హాయ్ అండి, నమస్తే. Welcome to Koushika Krishna vlogs. అందరూ బాగున్నారా? ఈరోజైతే మనం సండే స్పెషల్గా రొయ్యల ఫ్రై అయితే ఎలా చేయాలో చూద్దామండి. ఈ రొయ్యల ఫ్రై అనేది మనకి చాలా గ్రేవీగా ఇంకా టేస్టీగా చాలా బాగుంటుందండి. దీన్ని మనం ప్లెయిన్ రైస్లో కానివ్వండి, బిర్యానీలో కానివ్వండి, బగారా రైస్లో కానివ్వండి సర్వ్ చేసుకోవచ్చు. చాలా బాగుంటుందండి ఈ కాంబినేషన్ అయితే. ఇది కానీ రైస్లోకి అయితే ఇంకా సూపర్గా ఉంటుంది. నేనైతే రైస్లోకి చేసుకున్నాను. ఇప్పుడైతే మనం ప్రాసెస్ ఎలా తయారు చేయాలో చూద్దాము. ఫస్ట్ అయితే ఒక కడాయి పెట్టుకోవాలి. కడాయి హీట్ అయిన తర్వాత నేను ఇందులోకి ఒక ఫోర్ టు ఫైవ్ స్పూన్స్ అయితే ఆయిల్ యాడ్ చేసుకుంటున్నానండి. తర్వాత ఒక మూడు యాలక్కాయలు, ఇంకా కొద్దిగా దాల్చిన చెక్క, ఇంకా మొగ్గ, ఇంకా ఒక మూడు నాలుగు లవంగాలు యాడ్ చేసుకున్నానండి. ఈ లవంగాలు యాడ్ చేసుకున్న తర్వాత నేను ఇందులోకి ఒక రెండు పచ్చిమిర్చి చీలికల్ని యాడ్ చేసుకున్నాను. ఇంకా ఫ్రెష్గా ఉన్న కరివేపాకు రెమ్మలు కూడా యాడ్ చేసుకున్నానండి. ఇవన్నీ యాడ్ చేసుకొని ఒకసారి మనం ఒక లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి నేను సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ స్లైసెస్ అయితే యాడ్ చేసుకున్నాను. ఆనియన్స్ అయితే నాకు ఎక్కువ ఫ్రై అంటే ఎక్కువ గ్రేవీ కావాలి కాబట్టి నేను ఇంచుమించు ఒక ఫోర్ టు ఫైవ్ ఆనియన్స్ అయితే యాడ్ చేసుకున్నానండి. ఈ ఆనియన్స్ అన్నిటినీ మనం బాగా ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఆనియన్స్ మనకి త్వరగా వేగాలంటే ఇందులోకి ఒక one to two spoons salt add చేసుకుంటే మనకి త్వరగా మగ్గిపోతాయి ఆనియన్స్ అనేవి. నేనైతే సాల్ట్ కూడా యాడ్ చేసేసుకున్నాను. ఇంకా ఈ సాల్ట్ యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని మనం బాగా ఫ్రై చేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అలా పక్కన పెట్టేసుకోవాలండి. కావాలంటే మనం పైన లిడ్ కూడా పెట్టుకోవచ్చు. లిడ్ పెట్టుకుంటే కూడా మనకి త్వరగా అయితే ఆనియన్స్ ఫ్రై అయిపోతాయి. చూడండి, ఆనియన్స్ కొద్దిగా ట్రాన్స్పరెంట్గా అయిపోయాయి కదా. ఇలాగే మనం ఒక మీడియం ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా రెడ్డిష్ గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు నేను ఇందులోకి ఫ్రెష్గా చేసి పెట్టుకున్న జింజర్ గార్లిక్ పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకున్నాను. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా మనకి ఫ్రై అవ్వాలండి. అప్పుడే మనకి టేస్ట్ అనేది బాగుంటుంది, లేదా పచ్చివాసన వస్తుంది. సో ఈ ఆనియన్ బాగా ఫ్రై అయిన తర్వాత ఎందుకు యాడ్ చేసుకున్నానంటే, ముందుగా మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకున్నట్లయితే అదంతా మనకి ప్యాన్కి అతుక్కుపోయినట్లు అయిపోతుంది కదా. ఇప్పుడు మనం ఆనియన్స్ వేగిన తర్వాత వేసుకుంటే ఆనియన్స్కి కూడా ఈ పేస్ట్ అనేది మనకి బాగా పడుతుంది, ఇంకా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇది కొద్దిగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి నేను ఒక టూ పించెస్ ఆఫ్ పసుపు వేసుకు ఒక హాఫ్ స్పూన్ పసుపు యాడ్ చేసుకున్నానండి. పసుపు యాడ్ చేసుకున్న తర్వాత అంతా మనం ఒకసారి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి అంతా బాగా మనకి ఫ్రై అయిపోతే తర్వాత ఇందులోకి నేను టమాటోస్ కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఫైవ్ పెద్ద ఆనియన్స్ తీసుకున్నాను కాబట్టి టమాటోస్ అయితే ఒక ఫోర్ తీసుకున్నానండి. ఈ టమాటోస్ కూడా మనం బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ టమాటోస్ అంతా మనకి ట్రాన్స్పరెంట్గా అయిపోవాలండి. అంటే మనకి తొక్క సపరేట్ అయిపోతే టమాటో బాగా ఉడికిపోయినట్లు కదా. అప్పటి వరకు మనం బాగా ఫ్రై చేసుకోవాలి. పైన లిడ్ పెట్టుకొని అలా ఒక ఫైవ్ మినిట్స్ పక్కన పెట్టేశారంటే మనకి ఈ టమాటో కూడా అంతా బాగా మగ్గిపోయి చూడండి స్కిన్ అనేది మనకి సపరేట్ అయిపోతుంది.
ఇప్పుడు టమాటో అంతా కూడా మనకి బాగా ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు ఇందులోకి నేను రెడ్ చిల్లీ పౌడర్ యాడ్ చేస్తున్నానండి. మనకి రెడ్ చిల్లీ పౌడర్ మనకి స్పైసీనెస్ బట్టి యాడ్ చేసుకోవాలి. మేమైతే కొద్దిగా స్పైసీగానే తింటాం. సో నేను ఒక two to three spoons red chilli powder add చేసుకున్నాను. ఇంకా కొద్దిగా సాల్ట్ కూడా యాడ్ చేసుకున్నానండి. అంటే ఫస్ట్ మనం ఒక టూ స్పూన్స్ యాడ్ చేసుకున్నాం కదా, ఇప్పుడు ఇంకొద్దిగా సాల్ట్ కూడా యాడ్ చేసుకున్నాను. ఈ రెడ్ చిల్లీ పౌడర్ ఇంకా సాల్ట్ యాడ్ చేసుకున్న తర్వాత అంతా మనం ఒకసారి మిక్స్ చేసుకొని తర్వాత ముందుగా మనం ఉడికించి పెట్టుకున్న రొయ్యల్ని ఇందులోకి యాడ్ చేసేసుకోవాలండి. ఈ రొయ్యలు యాడ్ చేసుకున్న తర్వాత అంతా ఒకసారి బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. ఈ రొయ్యలన్నిటికీ మనకి ఆ మసాలా అంతా బాగా పట్టేంత వరకు బాగా మగ్గించుకోవాలండి. ఇలా బాగా అంతా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత నేను ఒక five to ten minutes lid పెట్టేసుకొని దీన్ని ఇలా పక్కకు పెట్టేసుకుంటాను, మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని. అప్పుడు మనకి ఆ ఫ్రైకి బాగా రొయ్యలంతా బాగా మసాలా బాగా పడుతుందండి. ఇలా అప్పుడప్పుడు అయితే తీసుకొని కలుపుకుంటుండాలి, లేకపోతే అడుగంటేస్తుందండి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి నేను ఒక రెండు పిచ్చ చింతపండు రసం యాడ్ చేసుకుంటున్నాను. ఈ చింతపండు రసం యాడ్ చేస్తే మనకి టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇది మాత్రం తప్పకుండా ట్రై చేయండి, స్కిప్ మాత్రం చేయొద్దు, మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలా ఈ చింతపండు రసం యాడ్ చేసుకున్న తర్వాత మళ్ళీ అంతా బాగా మిక్స్ చేసుకొని పైన లిడ్ పెట్టుకొని ఇంకొక టెన్ మినిట్స్ వరకు సిమ్లోనే పెట్టుకొని మగ్గించుకుంటే మనకి బాగా ఈ చింతపండు గుజ్జు ఇంకా మసాలా రొయ్యలకైతే పడుతుంది. అప్పుడు మనకి టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇలా అంతా అప్పుడప్పుడు మిక్స్ చేసుకుంటుండాలి, లేకపోతే మనకి అడుగంటేస్తుంది. సో జాగ్రత్తగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఫైనల్లో సాల్ట్ ఇంకా రెడ్ చిల్లీ పౌడర్ అంతా సరిపోయిందా లేదో చూసుకొని ఇంకేదైనా తక్కువ అయితే మనం యాడ్ చేసుకోవాలండి. నేనైతే ఇంకొద్దిగా సాల్ట్ అండ్ ఇంకా రెడ్ చిల్లీ పౌడర్ అయితే యాడ్ చేసుకున్నాను. ఫైనల్గా ఒక వన్ స్పూన్ అయితే ధనియాల పొడి కూడా యాడ్ చేసుకున్నానండి. తర్వాత ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి అండి. జీలకర్ర పౌడర్ కూడా బాగుంటుంది మనకి టేస్ట్ అనేది యాడ్ చేసుకోవడం వల్ల. ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర పౌడర్ యాడ్ చేసుకున్నాను. తర్వాత ఒక హాఫ్ స్పూన్ గరం మసాలా అండి. గరం మసాలా మనం ఇంట్లో చేసుకుందన్నా వాడచ్చు, లేదా ప్యాకెట్స్లో అయినా యూస్ చేసుకోవచ్చు. నేనైతే ఇది ఇంట్లో ప్రిపేర్ చేసుకుందండి. అది ఒక వన్ స్పూన్ వరకు గరం మసాలా యాడ్ చేసుకున్నాను. ఈ పౌడర్స్ అన్నీ యాడ్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి అంతా మనం బాగా ఫ్రై చేసుకోవాలి, మిక్స్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఫైనల్గా మనం అన్ని పౌడర్స్ యాడ్ చేసేసాం కాబట్టి ఒక వన్ స్పూన్ పైన ఆయిల్ యాడ్ చేసుకొని ఆయిల్లోనే మనం బాగా ఫ్రై చేసుకొని ఇవ్వాలి ఒక టూ మినిట్స్ వరకు. ఫ్రై అయిన తర్వాత మనం పైన కొత్తిమీర పుదీనా ఇంకా యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి అంతా బాగా కలుపుకోవాలండి. ఈ కొత్తిమీర పుదీనా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది రొయ్యలకి. మీరు కూడా ఖచ్చితంగా స్కిప్ చేయకుండా యాడ్ చేసుకోండి, అప్పుడే మనకి టేస్ట్ అనేది ఫుల్ఫిల్ అవుతుంది. ఇలా అన్నీ యాడ్ చేసుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ సిమ్లో పెట్టుకొని అలా వదిలేసారంటే మనకి ఆ మసాలా ఇంకా ఈ కొత్తిమీర పుదీనా స్మెల్ ఇంకా టేస్ట్ అంతా బాగా రొయ్యలకి పట్టి చాలా బాగుంటుందండి. ఈ రొయ్యల ఫ్రై అయితే మనకి బాగా రెడీ అయిపోయింది చూడండి. ఇలా ఆయిల్ మనకి పైకి బాగా తేలినట్టు రావాలి.
అప్పుడే మనకి టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఫైనల్గా గార్నిషింగ్కి నేను కొద్దిగా కొత్తిమీర ఇంకా పుదీనా అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఈ రొయ్యల ఫ్రై అనేది మనం చపాతీలో కానీ, నాన్లో కానీ, రైస్లో కానీ, దేంట్లోకైనా చాలా బాగుంటుంది. వేడి వేడిగా వైట్ రైస్లోకి సర్వ్ చేసుకుంటే ఇంకా దాని టేస్టే సూపర్ అండి. సో ఇదండి ఇవాళ మన రెసిపీ. మీకు రెసిపీ నచ్చినట్లయితే తప్పకుండా మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.